మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బంగారంలో పెట్టుబడి పెట్టాలా వద్దా అని ఒక మాటలో తేల్చేసిన Warren Buffett, the number one business man ఏం చెప్పాడో చూసేద్దాం. గత పది రోజులుగా బంగారం ధర పెరుగుతూ తగ్గుతూ వస్తుంది. మరి కొన్ని రోజుల్లో ఇంకా తగ్గి లక్ష రూపాయలకు చేరుకుంటుందని ఒక అంచనా. మార్కెట్లో కరెన్సీ కొరత, పెట్టుబడిదారులు బంగారాన్ని అమ్మాల్సి రావడం, అమెరికా డాలర్ బలపడడం వంటి వివిధ కారణాల వల్ల బంగారం ధరలు తగ్గుతున్నాయని నిపుణులు అంటున్నారు. అయితే ధరలు తగ్గడం మంచి పెట్టుబడి అవకాశంగా కొందరు చూస్తుంటే, వారెన్ బఫెట్ మాత్రం బంగారాన్ని నమ్మొద్దు అంటున్నారు. ఇందులో పెట్టుబడి పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదంటున్నారు. మరి మంచి పెట్టుబడి కాదు అని అయితే చెప్తున్నారు. బంగారంలో పెట్టుబడి పెట్టడం సురక్షితమని చాలామందికి ఆర్థిక నిపుణులు చెప్తున్నందున చాలామంది బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు. కానీ ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరైన వారెన్ బఫెట్ బంగారాన్ని ఎప్పటికీ సురక్షితమైన పెట్టుబడి పరిగణించలేమని చెప్పారు. ఆయన ఆయన ఇప్పుడే కాదు, గతం నుంచి ఇదే వాదన వెలిబుచ్చుతూనే ఉన్నారు. బంగారం మంచి పెట్టుబడి కాదని, దీంతో ఎలాంటి ఉపయోగం లేదని కూడా చెప్తున్నారు ఆయన. మరి ఇంకా ఏమేమి చెప్తున్నారో చూసేద్దాం. బంగారంతో సృజనాత్మక ఏమీ లేదు చేయలేదని వారెన్ బఫెట్ అభిప్రాయం. ప్రపంచంలోని ప లక్ష డెబ్బై వేల మెట్రిక్ టన్నుల బంగారాన్ని కరిగించి ఒక బ్లాక్గా చేస్తే ఇది కేవలం అరవై మూడు క్యూబిక్ అడుగులు పదార్థం అవుతుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోవడం తప్ప పెద్దగా ఉపయోగం మాత్రం లేదనేది ఆయన వాదన. భవిష్యత్తులో ధర పెరుగుతుందనే భావనతో చాలామంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇది తప్పు. బంగారానికి అంతర్గత విలువ లేదు. అంటే ఒక పరిశ్రమలాగా, వ్యాపారంలాగా బంగారం సమాజానికి ప్రయోజనం చేకూ కాబట్టి ఇది ఎప్పటికీ మంచి పెట్టుబడి కాదు అని వారెన్ బఫెట్ పేర్కొన్నారు. అయితే ఈయన వ్యాఖ్యలు నెటిజన్లకు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. బఫెట్ చెప్పింది అక్షరాల సత్యమని కొందరు అంటుంటే, బంగారం మంచి పెట్టుబడి అని కొందరు వాదిస్తున్నారు.